ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు జనవరి 25, 2026. అవ్యక్త బాప్దాదా మురళి రివైజ్ డేట్ 2/4/2008. ఈ సంవత్సరం 4 సబ్జెక్టులలో అనుభవం యొక్క అథారిటీగా అవ్వండి. లక్ష్యము మరియు లక్షణాలను సమానంగా చేసుకోండి. ఈరోజు బాప్దాదా తమ నలువైపులా సంతుష్టంగా ఉండే సంతుష్టమణులను చూస్తున్నారు. ప్రతి ఒక్కరి ముఖముపై సంతుష్టత మెరుపు కనిపిస్తూ ఉంది. సంతుష్టమణులు స్వయానికి కూడా ప్రియము, తండ్రికి కూడా ప్రియము మరియు పరివారానికి కూడా ప్రియమైన వారిగా ఉంటారు. ఎందుకంటే సంతుష్టత అనేది మహాన్ శక్తి. సర్వ ప్రాప్తులు ప్రాప్తించినప్పుడే సంతుష్టత ధారణ అవుతుంది. ప్రాప్తులు తక్కువగా ఉంటే సంతుష్టత కూడా తక్కువగా ఉంటుంది. సంతుష్టత అనేది ఇతర శక్తులను కూడా ఆహ్వానం చేస్తుంది. సంతుష్టత యొక్క వాయుమండలం ఇతరులకు కూడా యథాశక్తి సంతుష్టత వైబ్రేషన్లను ఇస్తుంది. సదా సంతుష్టంగా ఉండేవారి గుర్తు వారు సదా ప్రసన్న చిత్తులుగా కనిపిస్తారు. సదా వారి ముఖము స్వతహాగానే హర్షిత ముఖంగా ఉంటుంది. సంతుష్ట ఆత్మ ఎదురుగా ఎలాంటి పరిస్థితి వచ్చినా అది వారి స్వస్థితిని కదిలించలేదు. ఎంత పెద్ద పరిస్థితి అయినా సంతుష్ట ఆత్మకు కార్టూన్ షో వలె మనోరంజనంగా కనిపిస్తుంది. అందువలన వారు పరిస్థితిలో అలజడి చెందరు. పరిస్థితి వారిపై దాడి చెయ్యలేదు, ఓడిపోతుంది. కనుక అతీంద్రియ సుఖమయ మనోరంజన జీవితాన్ని అనుభవం చేస్తారు. శ్రమ చేయాల్సిన పని లేదు, మనోరంజనంగా అనుభవం అవుతుంది. కనుక ప్రతి ఒక్కరూ స్వయాన్ని చెక్ చేసుకోండి. ప్రతి బిడ్డకు ప్రతిరోజు అమృతవేళ బాప్దాదా ద్వారా భిన్న భిన్న రూపాలలో ఇదే వరదానం లభిస్తుంది. సంతోషంగా ఉండండి, సంపన్నంగా ఉండండి. మనస్సు యొక్క ఏకాగ్రత అనగా డ్రిల్ మంచిది. 3 బిందువుల స్మృతి స్వరూపంగా అవ్వగలరు కదా? Full stop. అంతే. మంచిది.
ఇప్పుడు ఒక్క సెకండులో మీ శ్రేష్ఠ స్వమానమైన బాప్దాదా యొక్క హృదయ సింహాసన అధికారిని అనే ఆత్మిక స్వమానం యొక్క నషాలో స్థితమైపోండి. సింహాసన అధికారి ఆత్మను అనే అనుభవంలో లవలీన్గా అయిపోండి. అచ్చా, నలువైపులా ఉన్న అతి లవ్లీ మరియు సదా తండ్రి ప్రేమలో లీనమై ఉండేవారు, సదా స్వమానధారి, స్వరాజ్యధారి విశేష ఆత్మలకు ఉమంగ ఉత్సాహాలనే రెక్కలతో ఎగిరే నలువైపులా ఉన్న పిల్లలకు తమ మనస్సు యొక్క వైబ్రేషన్ల ద్వారా వాయుమండలాన్ని శాంతిగా, శ్రేష్టంగా తయారు చేసేవారు, అందరికీ తండ్రి సందేశాన్నిచ్చి దుఃఖం నుండి విడిపించి ముక్తి యొక్క వారసత్వాన్ని ఇప్పించేవారు, సదా దృఢత ద్వారా సఫలతను ప్రాప్తి చేసుకునేవారు, హృదయానికి సమీపంగా ఉండే నలువైపులా ఉన్న పిల్లలకు, సన్ముఖంలోకి వచ్చిన పిల్లలందరికీ హృదయపూర్వక ప్రేమ, హృదయపూర్వక ఆశీర్వాదాలు, ప్రియస్మృతులు మరియు నమస్తే. వరదానము: ధర్మము మరియు కర్మ రెండిటి బ్యాలెన్స్ను సరిగ్గా ఉంచుకునే దివ్య లేక శ్రేష్ఠ బుద్ధివాన్ భవ. కర్మ చేసే సమయంలో ధర్మం అనగా ధారణ కూడా సంపూర్ణంగా ఉన్నట్లయితే ధర్మము మరియు కర్మ రెండిటి బ్యాలెన్స్ సరిగ్గా ఉంచుట వలన ప్రభావం పెరుగుతుంది. అంతేకాని కర్మ సమాప్తమైన తర్వాత ధారణ స్మృతిలోకి రావడం కాదు. బుద్ధిలో రెండు విషయాల బ్యాలెన్స్ సరిగ్గా ఉంటే అప్పుడు శ్రేష్ఠ బుద్ధి లేక దివ్య బుద్ధివంతులని అంటారు. లేకుంటే సాధారణ బుద్ధి, కర్మ కూడా సాధారణం, ధారణలు కూడా సాధారణంగా ఉంటాయి. కనుక సాధారణతలో సమానతను కాదు, కానీ శ్రేష్టతలో సమానతను తీసుకురావాలి. ఎలాగైతే కర్మ శ్రేష్టమైనదో అలా ధారణ కూడా శ్రేష్టంగా ఉండాలి. స్లోగన్: తమ మనస్సు, బుద్ధిని అనుభవం అనే సీటుపై సెట్ చేస్తే ఎప్పుడూ అప్సెట్ అవ్వరు. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. జ్ఞానస్వరూపంగా, నాలెడ్జ్ఫుల్గా, మాస్టర్ సర్వశక్తివంతులుగా అయిన తర్వాత ఒకవేళ ఏదైనా యుక్తియుక్తంగా లేని కర్మను చేసినట్లయితే ఆ కర్మ బంధనము అజ్ఞాన కాలంలోని కర్మ బంధనం కంటే 16 రెట్లు అధికంగా ఉంటుంది.
ఈ కారణంగా బంధనయుక్త ఆత్మ స్వతంత్రంగా లేని కారణంగా ఏది కావాలో అది చేయలేదు. కనుక యుక్తియుక్త కర్మ ద్వారా ముక్తిని ప్రాప్తి చేసుకోండి. అచ్చా, ఓం శాంతి.